ప్రభు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగ ధ్యానంలో మరి కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుంటూ ఈ నెల అంతా ఫిబ్రవరి వరకు బయోగ్రఫీస్ అంటే నేను సేకరించినటువంటి ఎన్నో అనేక స్త్రీలు పురుషుల అద్భుత మిషనరీ జీవిత గాథలు ఎంతో ఆత్మీయంగా ఎందరో వీరుల త్యాగఫలం మన ఆత్మీయ జీవిత మూల బలం గనుక మరి మరి హెబ్రీ పదకొండులో ఉన్నటువంటి సాక్షి సమూహం ఈ గతంలో ఉండేటువంటి వీళ్ళ వీర విశ్వాసుల యొక్క జ్ఞాపకాలు మనకి ఏ కొంచెమైనా స్ఫూర్తినిచ్చి దేవుని సేవలో తోడ్పడే రీతిగా మనల్ని దోహదం చేస్తుందనే ఆశతో నేను చెప్పడానికి నిర్ణయించుకున్నానండి. ఈ దినాన్న ఆరంభిస్తూ ముగ్గురు యొక్క మిషనరీస్ యొక్క జీవితాల్ని మేము ముందుంచుతాను. ప్రభువు ఇచ్చిన వాగ్దానాలు ఎంతో అద్భుతమైనవి కదా. నీ దేవుడైన యెహోవా నీ కార్యం అన్నిటిలో నువ్వు చేయ ప్రయత్నం అన్నిటిలో కొత్త సంవత్సరం టూ జీరో టూ సిక్స్లో నిన్ను ఆశీర్వదిస్తాడని నమ్ముదాం. భయపడకూడదు, ఎందుకంటే సహాయం చేయబడ నేనే అని కూడా ప్రభు చెప్పారు. నీ చేయి పట్టుకుని దిగులు పడకు నడిపిస్తానని చెప్పాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉందాం. మరి చక్కటి భక్తులు చెప్పినటువంటి మాటలు చార్లెస్ స్పర్జన్, శిలువ పైన మరణించిన ఆ యేసు ఇప్పుడు మన హృదయాల్లో జీవిస్తున్నాడు, కేవలం మనం ఆయన వలనే జీవిస్తున్నాం అని చెప్పాడు. తర్వాత బిల్లీ గ్రాహం గారు నీ పరిచర్య రహస్యం ఏంటి అనేకులు అడిగితే మూడు విషయాలు చెప్పారు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అంతే. మూడు సార్లు కూడా అదే మాట చెప్పాడు. గద్దింపు బోధ, సరిదిద్దే బోధ సంఘంలో లేకపోతే జీవం గల దేవుని సంఘం క్రమం లేని లేనిదిగా అయిపోతుందట. అయితే విశ్వాసము, నిరుత్సాహం అనేది ఉత్సాహానికి ఆపోజిట్ కదా, విశ్వాసంకు వ్యతిరేకం. అది మన జీవితంలో దేవుని కార్యములో అడ్డుకునే సైతాను సాధనమని బిల్లీ గ్రాహం గారు అన్నారు. నిజమైన క్రైస్తవుని యొక్క గొప్ప కోరిక దేవునికి దగ్గరగా ఉండటమే అని జోషి అనే భక్తుడు, రాయిడ్ జోషి అనే భక్తుడు చెప్పాడు. మళ్ళా బిల్లీ గ్రాహం గారే ప్రార్థన చేయని క్రైస్తవుడు శక్తి లేని క్రైస్తవుడు అని అన్నారు కూడా. తర్వాత మరి భక్తికి నాలుగు సూత్రాలు చెప్పిన భక్తుడు ఏం చెప్పాడంటే శామ్యుల్ లోగస్ అని ఆయన దేవునిపై ఆధారపడటం, దేవుని చేత నడిపించబడటం, దేవుని యందు ఆనందించటం, దేవుని కొరకు జీవించటం. ఎంత మంచి మాటలండి. Life it life is not about being rich, being popular, being highly educated or being perfect. It's about being real, being humble and being kind అట. ఏంటంటే దీని అర్థము మనం గొప్పగా పాపులర్ అయిపోవడం అంటే అంత ప్రముఖమైన వ్యక్తులుగా గుర్తించబడటం కానీ, హైలీ ఎడ్యుకేట్ అంటే గొప్ప విద్యావంతుల వైతం కానీ, మరి ఎంతో పర్ఫెక్ట్గా ఉన్నామని కాదు కాదు కానీ ఎలా ఉండాలి? వినయంతో, దయతో, వాస్తవంగా జీవించడమే నిజమైన క్రైస్తవ జీవితం అన్నారు. It is not our job to fix people, change people or judge people. It is our job to love people. The rest is in God's hands. మనము మన విద్యుత్ ధర్మం ఏంటంటే మనము ఎవరినో సరిచేయక్కర్లా, మార్చక్కర్లా, మరి తీర్పు తీర్చక్కర్లా. కానీ మన జాబ్ ఏంటంటే మనుషుల్ని ప్రీస్ క్రీస్తు వలె ప్రేమించటం, దేవునికి అప్పు చెప్పటం. అది మనం గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత కొన్ని రూల్స్ టు బెటర్ లైఫ్ ఏంటంటే, నెవర్ హేట్, అసహించుకోకు. Don't worry, చింతించద్దు. లివ్ సింప్లీ, నిరాడంబరంగా జీవించు. ఎక్స్పెక్ట్ లిటిల్, ఇతరుల నుంచి ఎక్కువ ఆశించకు. గివ్ ఏ లాట్, ఇతరులకు ఎక్కువ ఇవ్వడానికి ఇష్టపడు. ఆల్వేస్ స్మైల్, చిరు మరలా చెప్పు ఆనందించుడి ప్రభునందు. లివ్ విత్ లవ్, ప్రేమతో జీవించు. Best of all and love God, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించు. లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అయితే మనం కొన్ని నిజాన్ని మార్చే శక్తి ప్రపంచంలో ఎవరికి లేదు, కానీ ప్రపంచాన్ని మార్చే శక్తి మాత్రం నిజానికి ఉంది. చేసిన తప్పు క్షమాపణ అడిగిన వాడు ధైర్యవంతుడు, క్షమించగలిగిన వాడు బలవంతుడు. గెలిచేవాడు ఇరవై నాలుగు గంటలు కష్టపడతాడు, ఓడేవాడు ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూ ఉంటాడు. మరి సంతోషంగా ఉన్న వారిని సమస్యలు లేవని కాదు, వారికి వారిలో ఉండే ఆత్మవిశ్వాసము, శక్తి ఉందని మరి గుర్తుది. అనుభవం లేని వాడికి జ్ఞానం తక్కువ, అదే అంతే కదా. మన జీవితంలో అవసరంగా ఆదుకునేవారు ఉండరు, కానీ అవసరాలకు వాడుకునేవారే చాలామంది ఉంటారు. అది మన నిత్య సత్యం. జీవితాంతం సంతోషంగా ఉండాలంటే కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు, నీకు నేను ఉన్నానని చెప్పే విలువైన తోడు. అదే ప్రభువే మనకు విలువైన తోడు, సహ విశ్వాసులు కూడా. తర్వాత పరిస్థితులను అర్థం చేసుకుని బతకడం తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే మన జీవితం మనం కోరుకున్నట్టు ఎప్పుడు ఉండదు కదా. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవటానికి అవకాశమే ఉంటుంది. గమ్యం అనంతం, గమనం అనేకం. అయితే రాయితో కొడితే అద్దం పగులుతుంది, అలాగే కఠినమైన మాట వల్ల మనసు ముక్కలవుతుంది. ఆ అమృతాన్ని పోసినా రెండింటిని అతికించలేము. ఒకవేళ అతికించినా మునుపటి నాణ్యత, ఒరిజినల్ బ్యూటీ రాదు. ఏ బంధమైనా అంతే. మనం కాపాడుకోవడం మన వంతు. మరి కనులే కనుల తడిని అర్థం చేసుకునే సహృదయం ఉంటే కన్నీటి భాష అర్థమవుతుంది. అదే కదండి, నిజంగా నీ బాష్పములు తుడుస్తా అన్న క్రీస్తుకే అర్థమవుతుంది. మరి ఎవరైతే నీ నవ్వు వెనుక ఉన్న బాధ గుర్తిస్తారో, ఎవరైతే నీ కోపం వెనుక ఉన్న ప్రేమను గుర్తిస్తారో, ఎవరైతే నీ మౌనం వెనుక ఉన్న అర్థాన్ని గుర్తిస్తారో వాళ్ళే ప్రభు బిడ్డలు, నిజమైన స్నేహితులు. అయితే హృదయం నిజాయితీ ఉన్నప్పుడు ఆనందం వ్యక్తిత్వంలో కనబడద్ది. నాకెవరు తోడు లేకపోయినా నాకు ధైర్యం పుట్టించేది యెహోవాల భయభక్తులు బహు ధైర్యం పుట్టిస్తుంది కనుక లక్ష్యం వైపే మనం గురి ఉండాలి. జీవితాన్ని పోరాడేవారు కొందరు, పోరాడేందుకు జీవించేవారు కొందరు, జీవితం నటించేవారు కొందరు, నటిస్తూ జీవించేవారు కొందరు. జీవించినా, పోరాడినా, నటించినా మన జీవితం మంది, అది దేవుడిచ్చి జగత్ పునాది వేయబడక ముందే ఎన్నుకున్నవాడు నడిపించే దేవుడు మనకున్నాడని ధైర్యపడదాం. మరి ఎంత మరి తోడు వచ్చేది మాత్రం దేవుని ప్రేమ మనకి గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు నీడలో ఉన్నంతకాలం కాలం విలువ తెలియదు, బాధ్యతలు అంటే అని అవి చదువు అయిపోయేదాకా తెలియదు, సమాజం అంటే కష్టాలు వచ్చే వరకు తెలియదు. జీవితాన్ని మనం అనుభవిస్తే అని తెలుస్తుంది. కానీ జీవితం ఒక విలువల్ని అరవై ఆరు పుస్తకాల్లో పొందుపరిచిన క్రీస్తు మీద ఆధారపడదాం. శ్రమలోనే క్రీస్తు ప్రేమను సంపూర్ణంగా చూడగలమని భక్తులు చెప్తూ ఉంటారు కదా. నీ కట్టడలు నేర్చుకుంటా శ్రమనంతట మేలాయనని కూడా చెప్తూ ఉంటారు. కానీ ప్రభు చిత్తంలో మనము మరి అద్భుతంగా ఈ తలంపులన్నీ తలంచుకుంటూ ముందుకు సాగిపోదాం. ప్రాముఖ్యంగా విశ్వాస వీరుల మరి భక్తుల జీవిత చరిత్రలను తెలుసుకోవడం చాలా చాలా అవసరం. అందులో ఇటీవల మన ప్రాంతంలో మన తరంలో చనిపోయినటువంటి గ్రాహం స్టెయిన్స్ వారి జీవితాన్ని క్షుణ్ణంగా అందరికీ గ్రహించుతారో గ్రహించలేరో మళ్ళీ జ్ఞాపకం చేద్దామని ఆశపడుతూ నేను ఆరంభిస్తానండి. గ్రాహం స్టెయిన్స్ పద్నాలుగు వందల పంతొమ్మిది వందల నలభై ఒకటి జన్మించారు. మళ్ళీ చనిపోయింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, చంపబడ్డారు. ప్రభుకు హతసాక్షిగా తన బిడ్డలిద్దరితో చనిపోయిన అనుభవం తెలుసు కదా. వాక్య భాగము మరి అపోస్తుల కార్యము నాలుగు ముప్పై ఒకటి. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను, అప్పుడు వారందరూ ధైర్యముగా బోధించిరి. క్రీస్తు మరి గొప్ప సేవ చేస్తూ మరి హింసకు, ఆయన ప్రేమ కొరకు హింసకు గురైనటువంటి హతసాక్షులు నేటి తరంలో భక్తుల్లో గణనీయమైన పేరు పొందిన గ్రాహం స్టెయిన్స్ గారిని బతుకున్న తరం మర్చిపోగలరు. వీరి త్యాగానికి పసిపిల్లలు అన్యాయంగా బదే మంటలో కాలిపోవటం చూస్తూ ఆర్తనాదాలు చేసిన ప్రజల సాక్ష్యం ఎవరికైనా కంటతడి తప్పించక మానదు. వీరు క్రీస్తు కొరకు మరణించుటకు సాహసించి క్రూర ప్రజల మధ్య మరి జీవించి సేవ చేయుటకై శ్రమించారు. అంతేకాదు, అంటరాని అసహ్యతతో ఉన్న కుష్ఠరోగుల పట్ల క్రీస్తు ప్రేమను చూపి వారి గాయాలు కడిగి పరిచర్య చేయగలిగారు. ఫాదర్ డేమియన్ కూడా కుష్ఠరోగుల మధ్య సేవ చేస్తూ వాళ్ళ యొక్క ద్వీపవాసులకి ఆ కుష్ఠరోగి సహా కుష్ఠరోగి సోదరులారా అని ప్రశ్నించే రీతిగా ఆయన కుష్ఠరోగి వచ్చినప్పుడు అలా ప్రశ్నించి వాళ్ళ దగ్గరే చనిపోయాడండి. ఎంత గొప్ప త్యాగం చేశాడు ఆయన. వీరు ఈయన కూడా మరి దేవుని స్ఫూర్తితో ఈ కుష్ఠరోగుల మధ్య సేవ ఎత్తుకున్నారు. అది అసహించుకునే పుండ్లు కడగటం అంటే ఈజీ కాదు. క్రీస్తు ప్రేమను చూపి వారి గాయాలు కడిగి పరిచర్య చేయడం ఎంత ఉత్తమమైన ప్రేమ. మేలు చేయటం మానవద్దు. హెచ్చరికలను అక్షరాలా పాటించారు. కీడు చేయటం మాని మేలు చేయాలి. సమాధానం వెతికి వెంటాడాలి. ప్రపంచంలో ఎక్కువ సేవ చేసిన ఘనతంతా మోకాళ్ళ జీవితంలోనే శక్తిని పొందారు. మేలు చేయవారంతా దేవుని సంబంధులే. కొన్నిసార్లు మేలు చేసి కీడు అనుభవించవలసి వస్తుంది. మేలు చేసి శ్రమపడటం మంచిదని పేతురు తెలిపాడు. మేలు చేసి బాధ సహించాలి. దూషింపబడి న్యాయం తీర్చువానికి తల వంచిన క్రీస్తు శ్రమలే విశ్వాసికి ఆదర్శాలు. మేలు చేయని వారికి పాపం కలుగునని, నష్టం భరించరాదని బైబిల్ బోధిస్తుంది. అట్లు చేసినప్పుడు తగిన కాలం ముందు పంట కోస్తాం. మరియు కూడా కానాన్ విందులో ఆయన చెప్పింది చెయ్యమన్న క్రీస్తు చెప్పినట్టుగా లోకం మీకు హింస కలుగును, ధైర్యం తెచ్చుకోమన్నారు. గ్రాహం స్టెయిన్స్ మరి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆస్ట్రేలియాలో జన్మించారు. చిన్నాటి నుండి తల్లిదండ్రులతో భయభక్తులతో పెరిగాడు. చర్చిలోని సండే స్కూల్లో పెరిగిన వాడై ఉన్నతమైన చదువును ముగించాడు. దేవుని సేవ కొరకు ప్రత్యేకమైన దర్శనం గలవాడై తన యవ్వన ప్రాయమందు ప్రభు పిలుపు మేరకు ప్రభు తన భారతదేశ పరిచయకు వెళ్ళమని చెప్పినప్పుడు ఒక్కడే ప్రాంతానికి వచ్చి క్రైస్తవ్యానికి వ్యతిరేకులు ఉన్న ప్రాంతమును నార్త్ ఇండియాలో ఒరిస్సా కేంద్రముగా పెట్టుకుని సేవ ప్రారంభించాడు. సేవ ప్రారంభించిన కొంతకాలానికి గ్లాడిస్ అనే క్రీస్తుతో క్రీస్తు విశ్వాసితో వివాహమై ఇరువురు కలిసి ఒరిస్సాలోని మయూర్ జంగ్ అనే జిల్లాలో పరిచర్య కొనసాగించారు. గ్రహంకు గ్లాడిస్కు దేవుని ఎడల భయభక్తులు, పేదవారి ఎడల కనికరం అత్యధికం. వీరి ప్రాంతంలో కుష్ఠరోగస్తుల మధ్య పరిచర్య ప్రారంభించి సంఘాలను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించారు. ఆ ప్రాంతంలో సేవను మరి స్థాపించారు. వారికి ముగ్గురు బిడ్డలు కలిగారు: ఎస్తరు, పిలుపు, తిమోతి. ఎస్తరు బ్రతికే ఉందండి, భార్య కూడా. పిలుపు, తిమోతి, గ్రహం గారు చనిపోయారు. గ్రహం మరి స్టెయిన్స్ చనిపోయే వరకు అనగా నలభై సంవత్సరములు ఒరిస్సాలో పరిచర్య చేశాడు. ఆ ప్రాంతమందు సైతాన్ శక్తులు మరి ఆర్ఎస్ఎస్, విహెచ్పి, మరి బజరంగ్ దళ్, మరి శివసేన, సంఘ పరివార్ ఎక్కువగా ఉండేవాళ్ళు. ప్రభు కొరకు ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానరాని దేశం, ప్రజల విధానము, పరిస్థితులు వేరు, తిండి వేరు. అయినా కూడా ప్రభు కొరకు ఇక్కడే సేవ చేద్దామని స్థిరపరిచారు స్థిరపడ్డారు. అయితే ఈ ఒరిస్సాలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఎనిమిది వరకు చర్చిలపై అరవై దాడులు జరిగాయి. చివరకు భారతదేశంలో గ్రహం స్టెయిన్స్ వారి పిల్లలను హతసాక్షులయ్యారు. మరి జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ రోజు స్టెయిన్ స్టెయిన్స్ గారు తన కుమారుడైన పిలుపు తిమోలతో కలిసి సువార్తకు వెళ్ళి రాత్రి తిరిగి వస్తుండగా పొద్దుపోవడంతో మనోహర్పూర్ అనే గ్రామంలో అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఒక ప్రార్థనా మందిరం ముందు తన వాహనంను ఆపుకొని నిద్రిస్తూ ఉండగా ఆ విద్రోహ శక్తులు ఆ రాత్రి తాగ బాగా తాగేసి మరి సంతాలి అనే జాతుల వారు డాన్సులు చేస్తూ కాగడాలతో ఎదుర్కొంటూ వచ్చి పన్నెండు ఇరవై నిమిషాలకి నిద్రిస్తున్న స్టెయిన్స్ వాహనంపై పెట్రోల్ పోసి తగలబెట్టారు. వాహనం లోపల అర్ధనాదాలు వినబడుచుండగా ముగ్గురు మసిబుగ్గులైపోయారు. వారి భారతదేశ చరిత్రకి అవమానకరం. ఎవరు ఏం చేయలేకపోయారు. సమాధి కార్యక్రమం అయిపోయింది. మరి స్టెయిన్స్ భార్య గ్లాడిస్ మరి దగ్గరకు విరోధులు వచ్చి విలేకరులు వచ్చి అడిగినప్పుడు ఆమె ఈ రీతిగా సమాధానం చెప్పారు. నీకు నీ భర్తను చంపిన వారిపై ఆగ్రహం లేదా అని వారు అడిగారట. ప్రశ్నిస్తే నాకు ఆవేదనే కానీ ఆగ్రహం లేదు అని చెప్పింది. క్రీస్తు ప్రభు క్షమించమని చెప్పారు. మేము భారతదేశం సేవ చేయటకు వచ్చాం, కానీ భారతీయులు నా భర్తను కుమారులు చంపారు. కానీ ఈ దేశం విడిచి వెళ్ళను. భారతదేశం నా పుట్టినిల్లు. నేను ఇక్కడే సేవ చేసి చివరికి ఇక్కడే చనిపోయి నా భర్త పిల్లల దగ్గరే నేను కూడా పాతి పెట్టబడతా అని గద్గద స్వరంతో పలికిన మాటను భారతవళిని మోగబోయింది. ఆ సిగ్గుతో తల వంచుకున్నది. రాష్ట్రపతి ప్రధానమంత్రికి మతిపోయింది. ప్రియ సోదరి సోదరుడా, వీరి వలె మనం జీవించగలమా? మనం తీర్మానించుకోవడం సమయం ఉంది. ఆఖరి రాకడ సమయంలో ముందే మనం కొంత ఆయన కొరకు సేవ చేయడానికి మనం స్ఫూర్తి పొందుదామా? చివరిగా అకాల మరణానికి గురైన భర్త, చిన్నారి ముద్దులు కుమారులను ఒకేసారి కోల్పోయిన స్టెయిన్స్ గారి సతీమణి భక్తి జీవితం నేటి తరానికి కనువిప్పు కలిగించాలి. ఎంతటి సహనము, క్షమ, ఓర్పు ఈ తరంలో చూపిన శిలువ సాక్షిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. విదేశాల్లో సేవ చేయటకు స్వకీయులను, సొంత ప్రాంతాన్ని, సుఖ జీవితాన్ని వదిలి క్రీస్తు ప్రేమ బలవంతం చేయగా తరలి వచ్చిన మహిళ భర్త బిడ్డలను కోల్పోయిన తర్వాత తిరిగి తన దేశం చేయుటకు బదులుగా గతంలో భారతదేశ సేవార్థం తరలి వచ్చారు. ఆ భారతదేశమే నా పుట్టిల్లు. మరి ఆగ్రహము తదు ఆవేదన మిగిలిందని నిర్భయంగా అనేక హంతకుల ప్రాంతంలో పేదలకు సేవ చేస్తూ క్రీస్తు వరకే నేటికి జీవిస్తూ సాక్షిగా ఉన్న స్టెయిన్స్ సతీమణి త్యాగ జీవితాన్ని ఎవరన్నా వర్ణించగలరా? పరలోకంలో మీ ఫలం అధికమగునన్న వాగ్దానం స్వతంత్రించుకుని త్యాగంతో పాటు స్టెయిన్ కుటుంబము బూదుగంత విశ్వాస వీరులే కదా వారు. నిజంగా మరి ఈ యొక్క గొప్ప సేవ మరి ప్రశంసనీయము, చిరస్మరణీయమండి. గిల్బర్ట్ టెనెంట్ అని ఆయన పదమూడు వందల ముప్పై పద్నాలుగు వందల నలభైలో ఆయన జన్మించారు. బ్రిటిష్ కాలనీలో ఉజ్జీవ సేవ చేశారు. ఆది కాండము ముప్పై రెండు ఇరవై ఆరు, నీవు నన్ను ఆశీర్వదించగా నేను పోనీయను, యాకోబు మాటలవి. ప్రభును ప్రేమిస్తూ ఆయన కొరకే శ్రమపడటకు ఇష్టపడిన భక్తుల జీవితాలను గమనిస్తే కొరడాలతో కొట్టబడినప్పుడు క్రీస్తు వరకు నిందలు భరించుట మరి హింసలు భరించుట మా భాగ్యమని సంతోషించారు. జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులని క్రీస్తు చెప్పిన మాటని ధ్యానించారు. మరొక ఖడ్గముల నరకబడినటువంటి అనుభవాలు కలిగినప్పుడు హతసాక్షి కాగల భాగ్యం వచ్చిందని తలపోస్తారు. చెట్టుకు కట్టబడినప్పుడు క్రీస్తు కొరకు శ్రమల పాలైన భాగ్యం కలిగిందని జీవకిరీటం ప్రసాదిస్తారని చాలా ఆనందిస్తారు. క్రీస్తు కొరకు ధైర్యంగా నిర్భయంగా బాప్టిజం ఇచ్చి యోహాను, రాబో ఉగ్రత నుంచి సువార్త బోధించిన గిల్బర్ట్ సేవ, ఈ వీళ్ళందరికీ కూడా మరి ఆ రోజుల్లో ప్రజలను అప్రమత్తం చేసి ఉజ్జీవంతో నింపి మరి ఆ ప్రపంచంలో గల ప్రసంగం వింటకు అనేకులు పరిగెత్తేవారు. క్రైస్తవులు ఎట్లుండాలి? మెలకుగా ఉండి ప్రార్థించాలి, క్రీస్తు సన్నిధిలో కనిపెట్టాలి, రాకడికే సిద్ధపడాలి, మరి ఎల్లప్పుడూ ఆనందించాలి. ప్రజలను హెచ్చరించేవాళ్ళు. అస్థిరమైన భవిష్యత్తును గూర్చి హెచ్చరిస్తూ నేనే నేడే రక్షణ దినమని త్వరపెట్టే ప్రభుని ఆశ్రయించే మెలకువలను నేర్పించేవాడు. నరకమును పరలోకమును గురించి ధ్యానం అత్యవసరమైందని ప్రజలు మేల్కొలుపుతో పాటు ఉద్యోగం రగిలించేవాడు. ఆ తాత్కాలిక సుఖాలతో రాజీ పడక, లోకాశలతో మరి మత్తులై ఉండక, ఆత్మ పూర్ణులే ఆత్మ జాలరుగా శ్రమించి చురుకుగా సేవ చేయుటకు ప్రసంగాల ద్వారా త్వరపెట్టేవాడు. పద్దెనిమిదవ శతాబ్దంలో అమెరికాలో ఉద్యో ఆధ్యాత్మిక ఉద్యమం మేల్కొలుపుకై ఆయన చేసిన కృషి ప్రశంసనీయమైంది. అనేక మంది భక్తులు సాక్ష్యం ఇచ్చారు. ఆ దేవుని శాసనాలు ఆజ్ఞలు ధిక్కరించడంలో ఎదుర్కొన్న ప్రజా ప్రమాణాలను గూర్చి హెచ్చరికలను ప్రభుకు ఆధ్యాత్మిక చైతన్యవంతులు చేసి దైవ భక్తులుగా మార్చగలదు. నేను నీ కట్టడలు నేర్చుకుంటకు శ్రమనందుట మేలాయను. మరి నూట పంతొమ్మిది డెబ్బై ఒకటి కీర్తన. గిల్బర్ట్ టెనెంట్ ప్రజలు మరి ప్రభు పాఠాలు నేర్చుకున్నారు ప్రభు దగ్గర. పదిహేడు వందల ఇరవై ఆరులో మంచి తలాంతులు కలిగిన ఈ యవన యవనస్తుడు ప్రెస్బిటేరియన్ సేవకుడు తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. తిరిగి కోలుకునే ఆశలేని ఆ సమయంలో అతని నిత్యత్వం గురించిన దర్శనం మరియు పశ్చాత్తాపంలో నడిపించబడ్డాడు. అతడు ఇలా రాశాడు: నేను దేవుని కొరకు చేసిన అతి స్వల్పము కానీ బహుగా దుఃఖించాను, కానీ నాకు మరొక అర్ధ సంవత్సరమైనా ప్రసాదించమని దేవుని ప్రార్థించాను. నేను దేవుని రాజ్యంను స్థాపించటకే నా శాయశక్తులు అన్ని రీతిలో కృషి చేయుటకు కృత నిశ్చయుడనయ్యానని చెప్పాడు. టెనెంట్ మనవి అంగీకరించబడి అతడు తన ఆ మంచి ఆరోగ్యంతో ఆత్మతో శరీరంలో నూతనపరచబడి ఆయన న్యాయ తీర్పు యొక్క బూర ఊదుటకును ఆలస్యంగా ఉన్న వారికి ప్రభు అలక్ష్యంగా ఉన్న వారికి ప్రభు ఉగ్రత గురించి మేల్కొల్పుటకు అతడు మును మునుపెన్నటి విధముగా బహుగా ప్రయాసపడెను. అతడు అక్షరాల దేవుని పరిశుద్ధత గురించి దర్శనం చేత దహించబడి ఉన్న వ్యక్తి కనుక అతడు మూర్ఖుడైన పాపిని, వేషధారిని, అంతిమ తీర్పు మరియు నిత్య నరకమును గురించి తరచుగా హెచ్చరించేవాడు. అమ్మ అభిషేక్తుడైన జాతి విక్లిఫ్ట్ గురించి అతను ఇలా రాశాడు. ఆయన బోధకు వేషధారులు మరి త్వరితముగా మార్పు చెందాలి, లేక కోపోద్రేకులు కావాలి.
అతడు ఉరుము పితుడు మరియు ఏ ముఖము చూసి లక్ష్య పెట్టినవాడు, మొహమాటం లేనివాడు. ఆ ప్రాంతంలో క్రైస్తవ సంఘం యొక్క మృతమైనదియు నామకార్థ స్థితిని బట్టి అతడి పరిపాత పరి పరిపాతం పరివాతం పరి సారీ పరి పరితాపము చెంది దానికి వ్యతిరేకంగా గొప్ప సాక్ష్యం ఇచ్చాను. ఇంకో అవకాశం లేనివానిగా మరియు త్వరగా చనిపోయే వ్యక్తి చనిపోతున్న వారికి చెప్తున్నట్టుగా గిల్బర్ట్ బోధించేవాడు. ఆ దినాల్లో బోధకులకు పూర్తిగా భిన్నంగా అతని బోధ ఉండేది. ఆ రోజుల్లో సాధారణ ప్రసంగికుల విధానాలు ఓ చరిత్రకారుడు ఇలా రాశాడు: ప్రజలందరూ అమాయకులు మరియు పరిశుద్ధులు కనుక వాని ప్రోత్సాహకరమైన బోధ మాత్రమే చాలు అన్నట్టు బోధించడము వారికి అలవాటు. కానీ ఆ జ్ఞాతి క్రమం వల్ల వచ్చే పెను ప్రమాదాలు మరి తిరిగి జన్మించడం వచ్చే అవసరత అది అసలు చెప్పబడాలి. మరి ఈ రకంగా టెనెంట్ ఈ బోధనల గురించి ఇలా చెప్పాడు. తరచూ వారి జీవాన్ని వాగ్దానం చేయటం వల్ల దుర్మార్గుల చేతలను బల వాళ్ళు అలా ఆ రకంగా వాళ్ళని గద్దిస్తూ బల వారి విశ్వాసాలు బలపరిచేవారు. వారి ప్రజలను ఒప్పించక ముందే మరి ఆదరించడానికి ఇష్టపడేవాడు. మరి దున్నక ముందే విత్తుతారు, పునాది వేయక ముందే కట్టడం నిర్మించడంలో మరి ఉంటారు. అవివేక నిర్మాణకులు తమ సున్నిత స్వార్థం వారి ప్రసంగాల ద్వారా మనుషుల శారీరక ఉద్రేకాలను తృప్తిపరుస్తారని విమర్శ చేస్తూ వారిని గద్దిస్తూ మంచి హెచ్చరికలు చేసేవాడు. నిద్రాణంగా ఉన్న ఆత్మల్లోనికి ఉగ్రత మీకు దిగగొట్టగల ధైర్యం కానీ నిజాయితీ కానీ వారిలో లేవు. అది ఫేక్ ప్రసంగాలు చేసేవారికి ఈయనైతే నిజాయితీగా హెచ్చరించి బలపరిచేవాడు. పదిహేడు వందల ముప్పై ఆరు నుంచి నలభై వరకు మధ్య అమెరికాలోని బ్రిటిష్ కాలనీలో ఉద్యమం రగుల్చుకున్నట్లు అతని పరిచయం బహుగా దీవించబడి జోనాథన్ ఎడ్వర్డ్ మరియు జాన్ విక్ విక్లిఫ్ట్ వంటి దే మరి దైవజనుల పరిచర్యలో సమస్తము కలిగి పనిచేశాడు. మరి అతని ఉద్యమం విత్తనాలు తనతో మోసుకొని వెళ్ళాడు. మరియు అతను బోధించినప్పుడు ఉద్యమపు అగ్ని కృమ్మరించబడింది. గమనించదగ్గ విషయం ఏంటంటే గిల్బర్ట్ ఆత్మావేశం చేత కూడిన పరిచయం లేనిచో పద్దెనిమిదవ శతాబ్దపు అమెరికా సంఘం బహుశా ఎండిపోయి ఉండేది, ఉబ్బిపోయి ఉండేది. బోస్టన్ యొక్క అతి తీవ్ర చలికాలంలో ఒక పర్యాయము దహించే టెనెంట్ ప్రసంగాలు వింటకు ప్రజలు మంచులో సైతం పరిగెత్తి వచ్చేవారు. నీవు నీవు అతన్ని విమర్శించవచ్చు, పొగడవచ్చు, కానీ నువ్వు అతని ప్రసంగాన్ని అలక్ష్య పెట్టలేవు. అసలు ప్రాంతంలో ఎవరునూ ఆఖరి ప్రసంగం సంఘం కూడా ప్రశాంతంగా కొనుగు తీయలేదు. అంత అలర్ట్గా ఉండే ఆయన వాక్యాన్ని వినేవాళ్ళు. గిల్బర్ట్ నిజముగా మారు మనసు పొందుడి అని అరణ్యంలో కేకలు వేయుచున్న యోహాను స్వరం వంటి స్వరంతో చెప్పేవాడు. అతను దేవుని ఉగ్రత గురించి ప్రజలను గట్టిగా హెచ్చరించేవాడు. ఎందుకనగా అతను తన ఆత్మల కొరకైన భీకరంగా విలపించి ప్రయాసపడ్డాడు. పలుమార్లు ఆయన తిరిగి జన్మించుట గురించి, సమకూర్చబడుట గురించి, మరి గర్వం మొండితనం గురించి కూడా ఆయన బోధించేవాడు. రహస్యంగా ఆత్మలో మూలిగేవాడు. టెనెంట్ తన పరిశుద్ధ పరిచర్య కాలం అంతట్లో మరి ఎడతెగని ప్రార్థన ద్వారా క్రీస్తు కొరకైన ఆసక్తి మరియు ప్రేమలను స్థిరముగా కాపాడగలిగిన వ్యక్తి. అసలు ప్రార్థనలు తన అతి ప్రాముఖ్యమైనది మరియు అతి ప్రియమైన ఉద్యోగముగా మలుచుకున్నాడు. సామెతలు ఇరవై ఏడు ఒకటి, రేపటి దినము గురించి అతిశయపడకము, ఏ దినమున ఏం సంభవించిందో నీకు తెలియదు అంటుంది. మనం మరో మరో దినము లేక కనీసం ఒక గంట గురించి నిశ్చయత, గ్యారంటీ ఏముంది? మనం ఎక్కువగా లోక విషయముల కొరకే ప్రాకులాడితే జీవిస్తే సుఖము లేదు. మనకు అత్యవసరమైనది ఏంటంటే నిత్య జీవము, వాస్తవమైన నరకం మరియు మనం ప్రేమించి భయపడవలసిన దేవుని గురించి దర్శనమును బట్టి మనం నిజముగా ఆ దర్శనాన్ని పొందితే మనం ఎంతో ధన్యులమే. మరి వెనుకబడి విశ్వాసి త్వరితముగా హెచ్చరించబడాలి. మరి ఒక్క రోజున దాటకూడదు. మనం పరము నుండి పంపబడిన వర్తమాన ఉద్యమం కొరకు ఆసక్తితో ప్రార్థించకుండా మనం ఒక గంట కూడా పోనీయకూడదు. ఈ రకంగా మనము మరి చివరి ముగింపుగా గెలుపట్టు సందేశ సారాంశంలో, ప్రభువా నన్ను దీవించి ఇతరులకు దీవెనకరంగా నన్ను మార్చు, నన్ను వెలిగించు, రగిలింపబడి ఖండించి బోధించు కృపనివ్వండి. ఇతరులకు సరిచేయగల దైవికమైన ప్రసంగాలు నాకు చేసే సమర్థత ఇవ్వండి. మీరు దర్శించి నన్ను నిలబెట్టి నీ దర్శనాలు చూచుచు కృపలో నిలిచే భక్తులుగా మార్చండి. మన ప్రార్థన ఇలాగే ఉండాలండి. నన్ను బలపరిచి స్థిరపరిచి నీ కొరకు బలమైన బోధకునిగా స్థిరపరచండి. ప్రభు గిల్బర్ట్ ప్రార్థన ఆలకించి ఆయన పరిచయంలో అన్ని దహి అగ్ని దహించి వేడిని నిండినటువంటి రీతిగా ప్రతి హృదయము క్రీస్తు కొరకే దాహముతో మరి తపనతో రగిలిపోయే హృదయాలతో సాక్ష్యమిచ్చి విశ్వాసులుగా స్థిరపడ్డారు. విశ్వాస నీయమైనటువంటి సేవల ఫలితంగా అమెరికా చరిత్రలో ఆయన సేవ నిలిచిపోయి విశ్వాస వీరులైన కీర్తిశేషులై సాక్షిశేషులయ్యారు. ఇటువంటి గొప్ప అద్భుతమైనటువంటి సాక్ష్యాలు మన హృదయానికి ఎంతగానో మరి ఆనందాన్ని మరి ఉత్తేజాన్ని కలిగించి మన ప్రభులో స్థిరపడటానికి ఉపయోగపడద్దండి. ఈ మరి ఇంకా అనేకమైన సాక్ష్యాలు మన ముందున్నాయి. అది మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుందాం స్వల్పంగా. ఆ ప్రభు మనందరినీ ఈ తలంపుల ద్వారా వీళ్ళ యొక్క సేవా భారము మనకిమ్మని ప్రార్థిస్తూ విశ్వాసంతో సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.